బాబులకే బాబు కళ్యాణ్ బాబు. అసలు టాలీవుడ్లో ఉన్నారంటే కళ్యాణ్ బాబు ముందే ఎరగలే. కళ్యాణ్ బాబు కడిగేస్తేనే మొత్తం ఎవరు ఉండరు, ఎవరుండరు. పుష్ప పుష్ప రికార్డులు అంటారు, పుష్ప రికార్డులు ఉంటారు. కళ్యాణ్ బాబు అడిగే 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 పుష్ప రికార్డులు ఎవరు ఉండరు. కళ్యాణ్ బాబు రాకముందే కళ్యాణ్ బాబు వస్తే ఇట్టనే ఉంటుంది. కళ్యాణ్ బాబు వస్తే ఇట్టనే ఉంటుంది. ఎవరో ప్రభాస్ పవన్ కళ్యాణ్ ఒకటే, నేను కాదంటలేదు. పుష్ప పుష్ప రికార్డులు అన్నారు. OG OG ఈ ఒక్క రోజు చూపిస్తే పుష్ప రికార్డులు అంటే మేము చూపిస్తాం, అన్నీ అయిపోతాయి, ఎవరు సరిపోరు. మా కళ్యాణ్ బాబు అడిగడతామే, మా కళ్యాణ్ బాబు ఒక్కసారి అడిగెడితే పుష్ప రికార్డులు అమ్మ రికార్డులను బాక్స్ అది భద్రాసిపోతే భద్రాసిపోతే. కళ్యాణ్
కళ్యాణ్ బాబు అడ్డ దేవ అడ్డు
దేవర దేవర అడ్డా, కళ్యాణ్ బాబు అడ్డా ఏమున్నది ఇంకా? OG OG OG.
Padmalaya theatre దగ్గర ఉన్నాం మనం. OG cinema, Pawan Kalyan power star Pawan Kalyan cinema number 1గా నడుస్తుంది అనేసి మనతో ఉన్నారు ప్రేక్షకులు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి.
OG సినిమా ఇంకా చుక్కలా ఉండదు అందరికి. OG
కళ్యాణ్ బాబు
3 సంవత్సరాల తర్వాత రాబోయే సినిమా అండి, మాకు అందరికీ పండగ లాంటిది అని చెప్పుకోవాలి. బిగ్గెస్ట్ హిట్ కొట్టాలని మేము అందరూ కోరుకుంటున్నాం.
భీమవరం అడ్డ, కళ్యాణ్ బాబు గడ్డ, భీమవరం అడ్డ.
జై పవర్ స్టార్ కళ్యాణ్ బాబు అడ్డు చూపిస్తాం, కళ్యాణ్ బాబు అడ్డు చూపిస్తాం. థియేటర్ కదా అనమ్మ మొగుడు అన్నీ ఎగిరిపోతాయి.
మొత్తం ఆల్ ఓవర్ సగం మంది డే వన్ లో దెంగిరి ఇక్కడ. జై
బాబు.
ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీ రికార్డులో కొట్టేవాళ్ళు లేనారు. ఇప్పుడు first time one day ticket కాదు, మొత్తం బాహుబలి కాదు కదా, దాని అమ్మ ఏ టికెట్ అయినా సరే ఆల్ టైమ్ రికార్డు కొట్టే సినిమా ఇది.
తెలుగు తెలుగు సినిమాకు వస్తున్నాడు తెలుగు అమ్మ మొగుడు OG, ఓజీతో స్టార్ట్, ఓజీతో స్టార్ట్, ఓజీతో స్టార్ట్.
OG ఇది ప్రారంభం
ఇది ప్రారంభం, ఇది ఓన్లీ ట్రైలరు. ఉస్తాద్ భగత్ సింగ్
కొట్టాలి మా రికార్డు.
గడ్డ వివరం గడ్డ పవన్ కళ్యాణ్ అడ్డ.
పవన్.
జై పవన్ స్టార్, జై పవన్ స్టార్, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
టికెట్లు దొరకకపోతే
థియేటర్ వద్ద కోలాహలంగా ఉన్న ప్రేక్షకులు వీళ్ళు అంతులేని ఆనందంతో గంతులు చిందులు వేస్తున్నారు. వీళ్ళతో ఆ OG సినిమాని టాప్ లెవెల్లో తీసుకెళ్తామని వీళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్తో హనుమంతరావు, YK TV, Bhimavaram.
OG మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు OG చిత్రం విడుదల సందర్భంగా ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా చాలా స్క్రీన్స్లో పడుతుంది. అందులోని మాకు చాలా ఆనందం ఏంటంటే ప్రీమియం షోలు కూడా పడుతున్నాయి 10ంటికి దేశం మొత్తం, అలాగే ప్రపంచం మొత్తం ఎక్కడైతే సినిమా రిలీజ్ ఉందో ప్రతి చోట కూడా. అలాగే ఇప్పుడు వరకు కళ్యాణ్ గారు నటించిన ప్రతి సినిమా ఒక రకమైన హైప్ ఉంటే ఇది ఇప్పుడు వరకు ఎప్పుడు లేనంత హైప్లో రిలీజ్ అవుతుంది మూవీ. అలాగే సెన్సార్ రిపోర్ట్ కూడా, లోపల ఇండస్ట్రీ రిపోర్ట్ కూడా దీని మీద చాలా బాగా వచ్చింది. ఇది చాలా పెద్ద విజయం సాధించాలని 2024లో యావత్ దేశం ఎలాగైతే ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ వంక ఎలాగైతే చూశారో అలాగే ఈ చిత్రం వంక చూస్తారని ఆశిస్తున్నాం. నూతనంగా స్టార్ట్ చేసిన వైకే న్యూస్కి దసరా మరియు ఈ వైకే న్యూస్ ఇంకా ఎదరికి వెళ్ళాలని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
చూపిస్తాం.
ఏ నెగిటివ్ కామెంట్స్ రావు, తిప్పుతాం ఇలాగా. అది థియేటర్ బద్దలైపోతే కళ్యాణ్ బాబు కల్డే చూపిస్తాం. భీమవరం పిన్ కొన్ని గుర్తుంచుకోండి ఎవరైనా సరే.